Beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. ఈ రోజైతే మేము విజయవాడ బీసెంట్ రోడ్లో ఉన్న సరితక్క స్టోర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర చాలా యూనిక్ రేంజ్లో అయితే శారీస్ ఉన్నాయి. Don't skip this video.
Hello సరితక్క, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము సూపర్ అండి.
యా,
ఈ రోజు ఫస్ట్ గా మా వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు మేడం?
ఇది శ్రావణ మాసం కాబట్టి అందరు ఆడవాళ్ళకి చీరల మీద ఫ్యాంటసీ ఉంటది కాబట్టి లైట్ వెయిట్ లో ఇన్ ఆఫర్ పట్టు చీరలు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేవన్నీ పట్టు శారీస్ లైట్ వెయిట్ లో ఎయిట్ ఫిఫ్టీకి నేను ఇస్తున్నాను.
Okay, eight fifty rupees only.
yes, ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఎంత లైట్ వెయిట్ గా ఉందో.
Okay, వా
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, జస్ట్ అ స్మాల్ బార్డర్. నేను అన్ని కలర్స్ ఒకటి ఒకటి చూపిస్తున్నాను.
ఓకే అండి. ఈ శారీస్ అన్ని కాస్ట్ కూడా eight fifty rupees only.
Yes,
Okay అండి, మంచి traditional yellow colour.
Yeah,
Okay,
ఇది బ్లౌజ్ కి చూడండి, బ్లౌజ్ షేప్ కి వీవింగ్ ఎలా వస్తుందో అలా వచ్చేసింది అనమాట. షేప్ ఇలా.
neck, okay, neck and sleeves.
Yeah,
Okay madam, super colours అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మేము చూపించే కలెక్షన్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వావ్, నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి yellow with green.
ఇవి నేను ట్వంటీ ట్వంటీ సారీస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. ఈ ట్వంటీ సారీస్ నేను ఆఫర్లో పెట్టాను.
ఓకే
ఇది చూడండి, ఇది ఫుల్ పైతని.
ఓకే,
ఇవన్నీ శారీస్ ఏదైనా eight hundred rupees.
eight fifty.
Eight fifty eight fifty.
Eight fifty.
Okay madam.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
Okay okay, green with red combination.
Yes,
Okay, bottle green with pink combination.
ఇది ప్రతి చీర లైట్ వెయిట్ ఏనండి. చూడండి దీని విత్.
Okay
మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటే ఈ కుచ్చిళ్ళ దగ్గర ఉబ్బుగా ఉండి ఎత్తుగా రావటం అట్లాంటివన్నీ ఈ ఫ్యాబ్రిక్ ఏమీ ఉండవు.
ఓకే, చాలా లైట్ వెయిట్ గానే ఉన్నాయి మేడం ఇవన్నీ.
ఎస్ అండి.
ఓకే
ఇది పళ్ళు peach.
okay, peach with green, dark green.
Yeah,
Okay అండి,
ఇది చూడండి ఎంత బాగుందో చూడండి.
హాఫ్ వైట్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా యూనిక్ రేంజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడు మేము చూపించిన కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా only for rupees eight fifty.
ఇది చూడండి పైతని బార్డర్ లాగా.
ఓకే.
ఇది నేను ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి అట్లా సేల్ చేశాను. ఇంకా లాస్ట్ పీసెస్ కాబట్టి, ఇంకా ఇది శ్రావణ మాసం కాబట్టి ఇంకా ఇది ఆఫర్లో పెడితే బాగుంటది అని చెప్పి నేను యూజ్ అవుతుంది అని.
అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి. Okay okay
ఇది గిఫ్ట్ పర్పస్ కూడా ఇచ్చినా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే
ఇది చూడండి రా, ఇప్పుడు ఇది కుచ్చిళ్ళు పెట్టినా ఇదిగోండి, ఇది చూడండి, ఇది చూడండి.
ఓకే
ఇప్పుడు మనం ఇది కుచ్చిళ్ళ దగ్గర మనకి పొట్ట ఎత్తుగా రావటం అట్లా ఉండదు, చాలా థిన్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది.
okay చాలా థిన్గా ఉంటాయి లేయర్స్. ఓకే, కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, అన్నీ కూడా traditional combination.
చూడండి ఇది అసలు ఎంత లైట్ Wait గా ఉందో చూడండి.
ఓకే
అన్ని పెద్ద పెద్ద బార్డర్స్.
ఓకే
ఇది copper,
copper weaving, light colours, dark colours అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
యా
నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూడండి.
ఓకే, ఇందాక మనం గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ చూసాం కదా, సేమ్ అందులోనే మెహందీ గ్రీన్ వస్తుంది.
ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ వచ్చింది కదా, మీకు ఇది మందంగా ఉంది అని మీకు అనిపిస్తుంది ఏమన్నా, ఇది కూడా చూడండి ఫోల్డింగ్స్ లో.
Okay ఓకే
ఇమిటేషన్లు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగానే ఉంటదండి. ఆ, కానీ ఇవన్నీ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్.
ఓకే
ఆల్ ఓవర్ ఉంది కదా, ఇలా నేను నా ఒంటి మీద పెట్టుకున్నా ఇలా బల్జింగ్ గా అట్లా ఏమీ రాలేదు కదా. ఇప్పుడు ఇక్కడ స్టెప్ పెట్టినా ఇది చూడండి, ఇలా పెట్టినా కూడా మీకు ఇంతే వచ్చింది. సో నేను ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే శారీ ఎలా ఉంటుందో, లెస్ ప్రైస్కి ఇస్తున్నారు కదా, ఎలా ఉంటుందో, ఆన్లైన్ కదా అని మీరేం టెన్షన్ పడద్దు. This is purely good fabric, body comfort గా ఉంటుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనమాట.
ఓకే
మీరు ఇందాక క్రీమ్ చూసారు, దాంట్లో ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి, ఇది ఫ్లోరల్ లాగా స్టెమ్స్ లాగా వచ్చింది, ఇది జామెట్రికల్ షేప్స్, ఇది పష్మీనా బార్డర్ లాగా.
okay ఓకే ఓకే
ఇప్పుడు ఇది చూడండి,
అర్థమవుతుంది మేడం. శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ అందరూ కూడా ఇలాంటివే ఫాలో అవుతున్నారండి. చాలా మంచి లైట్ వెయిట్ శారీస్ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. సో వాళ్ళ కోసం అని చెప్పి స్పెషల్ వీడియో. ఓకే,
ఇది last but not the least ఈ వీవింగ్ శారీస్ లో కతాన్ Banaras అని ఇవి ఒక సెవెన్ పీసెస్ సిక్స్ పీసెస్ ఉన్నాయి.
wow, okay ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయా మేడం?
ఇవే ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి.
కతాన్ బనారస్లో. ఓకే,
యా, ఇవి లెహెంగాస్కి కానీ.
సూపర్గా ఉంది మేడం. ఓకే, కస్టమైజేషన్కి సూపర్గా ఉంటాయి.
Yeah yeah
wow, దీని కాస్ట్ కూడా only eight fifty.
eight fifty. Yeah, ఇవి నేను Eighteen hundred two thousand అట్లా సేల్ చేశాను.
Wow, shocking prices.
ఇంకా లాస్ట్ సిక్స్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇంకా నేను eight fifty plus shipping.
Okay
Fancy type. దీన్ని ఇప్పుడు కొత్తగా వస్తుంది బటర్ సిల్క్ అని.
okay
ఇదంతా చూడండి, ఇవి ట్రిపుల్ నైన్ ఈ శారీస్ అన్ని. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ట్రిపుల్ నైన్. ఇవన్నీ కూడా నేను fourteen fifteen eighteen two thousand అలా శారీని బట్టి నేను సేల్ చేశాను.
ఓకే
అసలు ఇది ఎంత లైట్ వెయిట్గా ఉంటుందంటే ఇదిగోండి చూడండి.
ఓకే కంప్లీట్గా బార్డర్ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఎస్,
ఓకే, క్రాస్ లైన్స్ వస్తాయి శారీ అంతా.
యా
ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
ఉన్నాయి. ఇవి కూడా నేను ఒక hundred to hundred to one fifty saris తెప్పించాను, కానీ నాకు ఇవి మాత్రమే మిగిలినాయి.
ఓకే
సో నేను ఇవి ఇంకా ట్రిపుల్ నైన్ పెట్టేశాను.
ఓకే,
ఇది చినాన్ జార్జెట్.
చినాన్.
ఇది ట్రిపుల్ నైన్కి అసలు you will not get anywhere అన్నమాట. ఇది ఒక్కటే పీస్ ఉండింది
ఓకే,
చూడండి.
అన్నీ కూడా మంచి light and pastel colours. Okay
ఇదంతా కట్ వర్క్, టూ సైడ్ వచ్చింది ఇది.
okay madam.
Blouse వచ్చి డాటెడ్ గా ఉంటుంది. ఇది పళ్ళు,
ఓకే, కాంట్రాస్ట్ వస్తుంది.
దీనికి కాంట్రాస్ట్.
ఓకే
దీంట్లో ఇవి కలర్స్.
ఓకే
ఇది కలర్స్ వేరున్న బార్డర్స్ కూడా కొన్ని కొన్ని వేరు వచ్చినాయి, సేమ్ వచ్చినాయి.
ఓకే
ఇదిగోండి, ఇప్పుడు దీనికి వేరే బార్డర్, దీనికి వేరే border చేంజ్ అయితే వచ్చింది.
okay, little bit change అయితే ఉంటుంది. ఓకే, ఇందాక మనం చూసిన బటర్ సిల్క్.
ఇందాక నేను చూపించిన క్రాస్ లైన్స్ దానికి ఇదిగోండి టూ సైడ్ వచ్చింది ఇది
ఓకే, ఈ శారీస్ అన్ని కాస్ట్ కూడా వచ్చేసి only for rupees triple nine.
triple nine. ఇది చూడండి ఎంత ప్యూర్ గా ఉందో కలంకారీకి. ఇదంతా వర్క్ చూడండి ఎంత నీట్ గా.
ఓకే, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. Okay madam.
ఇవన్నీ మీకు ఈ ప్రైస్ కి ఎక్కడ దొరకదు.
ఓకే, మన వ్యూయర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ అండ్ స్పెషల్ ఆఫర్స్తో వచ్చేసారండి.
యా, భాగల్పూరి సిల్క్.
ఓకే, అన్నీ కూడా మంచి లైట్ వెయిట్ శారీస్. ఇప్పటి వరకు మేము మీకు చూపించిన కలెక్షన్స్లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇదంతా బంజారా వర్క్ వస్తుంది. అంటే ఇదివరకు రోజుల్లో కాంతా వర్క్ అంటారు, కొంచెం జన్ మారింది కాబట్టి బంజారా వర్క్ అంటారు.
Okay
ఇది pure jute Lenin కి ఫుల్ వర్క్ ఇట్లా.
okay ఓకే మేడం.
ఇది చూడండి, ఇప్పుడు గ్లాస్ టిష్యూ వస్తుంది కదా, గ్లాస్ అది చూడండి, ఇది ట్రిపుల్ నైన్.
ఓకే.
నేను అన్ని శారీస్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను.
ఓకే,
కలర్స్ ఇవన్నీ
అన్నీ కూడా సేమ్ కాస్ట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నారు ఫ్రెండ్స్ మీకు.
చూడండి. ఈ వర్క్ ఎంత నీట్గా ఉందో చూడండి.
ఓకే, డీటెయిలింగ్ అయితే క్లియర్గా ఉందండి.
చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి.
ఓకే
ఇవన్నీ టూ సైడ్ బార్డర్స్ అండి.
ఓకే మేడం.
ఇదంతా Banjara work, full all over work వచ్చింది ఇదంతా.
ఈ శారీస్లో ఏ శారీ తీసుకున్నా కూడా only for rupees triple nine.
కొన్ని పీసెస్ Triple nine.
Okay అండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇది ఒకటే, బట్ బార్డర్స్ వేరు వేరు వచ్చినాయి.
ఓకే, వర్క్ వేరే.
ఇది వేరు, ఇది వేరు.
ఓకే,
యా,
చక్కగా సిస్టర్స్ ఉంటే చక్కగా ట్విన్నింగ్ శారీస్ లాగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేడం అయితే ఒక శారీ పిక్ చేసుకున్నారు, చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఇది కొత్త ఫ్యాబ్రిక్, లైక్ ఇది బటర్ సిల్క్.
ఓకే Okay madam.
Ee video చూసిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా సరే స్టైల్ ఇన్ శారీ సరితాలో అయితే ఖచ్చితంగా ఆన్లైన్ షాపింగ్ అయితే చేసేయండి. Don't miss this video అండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే నా ఛానల్లో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.